రెండు వేల మూడు DSC ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన యాభై ఏడు మెమో ప్రకారం పాత పెన్షన్ను అమలు చేయాలని ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. నిరసనలో భాగంగా కర్నూలు ధర్నా చౌక్ వద్ద ఉపాధ్యాయులు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేశారు. గత ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న సమస్య పరిష్కారం కాలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వెంటనే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని వారు కోరారు. లేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నవీన్ పాటి, ఉపాధ్యాయులు శివారెడ్డి, మంగళ లక్ష్మి మాట్లాడారు.
కానీ ఇది మరి మనం అది మర్చిపోయే లోపల మన కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొచ్చింది. సిపిఎస్, ఓపీఎస్ అనేటువంటి కాకుండా చేస్తుంటే కానీ అసలు మూలమైనటువంటి ఏదైతే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేటువంటిది వచ్చారు కాబట్టి చాలా ఇబ్బందులు. గతంలో రెండు సంవత్సరాల రెండు నెలలకే బొత్స సత్యనారాయణ గారు ఇరవై ఏడు మీటింగ్లు పెట్టాడు ఆయన.
అమలు చేయండి అనేటువంటి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి మాత్రం, ఎందుకంటే ఈ రెండు వేల రెండు కంటే ముందు ఈ విధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటువంటిది ఈ విధంగా తాత్సారం చేయాలనేటువంటిది సంబంధించి మన ఎంప్లాయీస్ చూస్తే తీసేస్తుంటే ఎందుకు ముందుకు పోతుంది, పోదు అని అప్పుడే మనం చాలా మంది క్వశ్చన్ చేయడం క్వశ్చన్ చేసినారు. ఈ రోజు అది ఖచ్చితంగా కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వము మన ఆర్థిక సంబంధిత అంశాల నుంచి సందర్భంలో కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలకు సంబంధించిన సందర్భంగా గుర్తు చేస్తుంది. ఎందుకంటే మనకు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్.
ఆందోళన కార్యక్రమం చేయాలి. అయితే గతంలో రెండు సంవత్సరాల రెండు నెలలకే బొత్స సత్యనారాయణ గారు ఇరవై ఏడు మీటింగ్లు పెట్టాడు ఆయన.
ప్రభుత్వము సెంట్రల్ మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు పరిచింది. దీని ఉద్దేశం ఏమంటే, ఎవరికైతే రెండు వేల నాలుగు ముందు నోటిఫికేషన్ ఇచ్చారో అలాంటి వారందరికీ కూడా ఓల్డ్ పెన్షన్ అమలు పరచమని ఫిఫ్టీ సెవెన్ యొక్క సారాంశము. దీన్ని బేస్ చేసుకొని కేంద్రంలోని అన్ని డిపార్ట్మెంట్లలో పాత పెన్షన్ అమలు పరిచారు. దీన్ని బేస్ చేసుకొని పదహారు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు పరిచాయి. కాకపోతే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి డిపార్ట్మెంట్ల వారీగా వివరాలు సేకరిస్తున్నారు, మెమో ఫైల్ తయారు చేశారు, అది అక్కడే ఉంది, గడప దాటి ముందుకు రావడం లేదు. కాబట్టి మా ఆవేదనను గుర్తించి మాకు తక్షణమే న్యాయం చేస్తూ ఈ రాష్ట్రంలోని పదకొండు వేల మందికి తక్షణమే ఓపీఎస్ అమలు చేయాలని మరొక్కసారి ప్రభుత్వ దృష్టిలో దృష్టి పెడుతున్నాము. ముఖ్యంగా ఈ
చంద్రబాబు నాయుడు గారు మేము వారి నోటిఫికేషన్లోనే మమ్మల్ని అందరినీ ఎంపిక చేయడం జరిగింది. వారే ఇప్పుడు పూనుకుని ఇప్పుడు వారి ప్రభుత్వంలో మాకు న్యాయం చేయవలసిందిగా, నారు పోసిన వారు వారే కాబట్టి మేము అభ్యర్థిస్తున్నాము ముఖ్యమంత్రి గారిని, మాకు ఓల్డ్ పెన్షన్ విధానాన్ని యాభై ఏడు జీవో ప్రకారం, మెమో ప్రకారం మాకు అమలు చేసి ఆయననే నీరు పోయాలని, మాకు శేష జీవితాన్ని సుఖంగా గడపడానికి ఆయన ద్వారా మా ఆవేదనని మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము అభ్యర్థిస్తున్నాము. వారికి పెన్షన్ విలువ తెలుసు, ఇప్పటికీ కూడా వాళ్ళ అమ్మగారు పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి, మొట్టమొదటి పార్టీ ఫండ్ వాళ్ళ అమ్మగారి పెన్షన్ నుంచే తీసుకున్నారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారిని కూడా మేము ఈ సందర్భంగా మా అభ్యర్థనను మన్నించమని వేడుకుంటున్నాము. ఇంకొకటి, మాకు లోకేష్ గారు రావడము చాలా చాలా చిన్న వయసులో ఆయన మంత్రివర్యులు అయిపోయినారు. ఇది చేస్తే ఆయన జీవితంలోనే చాలా ఉన్నత శిఖరాలకు చేరుకొని ఆయనకి భగవంతుడి ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉంటాయి. వాళ్ళ పేరు చెప్పుకొని మేము శేష జీవితాన్ని హాయిగా గడుపుతామని ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేస్తూ మాకు ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేయవలసిందిగా కోరుతున్నాము. ఎస్పీ మంగళలక్ష్మి, నేను డిస్ట్రిక్ట్ కన్వీనర్ కర్నూలు.
ఉద్యోగులు వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే యాభై ఏడు మెమోలు ఇచ్చిందో దాని ప్రకారం పాత పెన్షన్ స్కీమ్ వర్తింప చేయాలని చెప్పి.